Welcome to Channel five News.
నిన్నగాక మొన్న కావలి ముసునూరు ఆటోనగర్ దగ్గర జరిగినటువంటి ఒక హత్యకు సంబంధించి దాంట్లో నిజ నిజాలు ఏమిటి, దీంట్లో ఎవరు నేరస్తులు, నేరం జరగడానికి పురిగొల్పినటువంటి అంశాలు ఏమిటి అనేది ప్రజాస్వామిక హక్కుల వేదిక కావలి అఖిలపక్షం ఈరోజు ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించాం. అందరికి కూడా ఆస్తి వివాదాలు, దాని మూలంగా విసిగి వేసారి చెంది ఇది హత్యకి దారితీసింది అనేది ఒకటి వాస్తవం. రెండవది, జరిగిన వెంటనే ఇది మా పార్టీకి సంబంధం లేదని ఎమ్మెల్యే గారు చేసేటువంటి చాలా జనరల్ కామెంటు. అసలు నిజంగా ఈ కేసులో విజయరెడ్డి, సుబ్బారెడ్డి నిజంగా నేరస్తులు వాళ్ళేనా? ప్రజలను ఒకసారి ఆలోచించమని మేము కోరుతున్నాం. వీరి ఆస్తికి సంబంధించినటువంటి తగాదా పరిష్కారం కాకపోతే వారి మధ్య మొదటగా ఎమ్మెల్యే గారిని సంప్రదించారు. ఆయన మాటల్లోనే మనం విన్నాం రెండు మూడు రోజుల నుంచి. ఆ తర్వాత వాళ్ళు పోలీసులకి రిఫర్ చేసినటువంటి సందర్భం కూడా వాళ్ళ నోటి నుంచే మనం విన్నాం. మరి ఇంత జరిగిన తర్వాత ఒక చిన్న ఆస్తి తగాదాన్ని పరిష్కరించలేని విధంగా కావలి ఎమ్మెల్యే గారు కానివ్వండి, పోలీసు కానీ ఉందా? ఇది కావలి ప్రజల్ని ఆలోచించమని మేము కోరుతున్నాం. నేను చాలా స్పష్టంగా చెప్పదలిసింది, దీంట్లో విజయరెడ్డి, సుబ్బారెడ్డి నేరస్తులు కారు. అసలు నేరస్తులు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. రెండవ నేరస్తులు కావలి పోలీసులని మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకు అలా చెప్పదలసి వచ్చింది, ఎందుకు అంత సూత్రీకరణ చేయాల్సి వచ్చిందని అంటే, మీ దగ్గరికి పంచాయతీ వచ్చినప్పుడు మీరు పరిష్కరించలేకపోయారు, పోలీసుల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ పరిష్కరించలేకపోయారు. ఎందుకు పరిష్కరించలేకపోయారు? ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చినప్పుడు రాజకీయ కోణం అడ్డుపడిందా, లేదా పోలీసుల దగ్గరికి వెళ్ళినప్పుడు అవినీతి కోణం ఏమైనా అడ్డుపడిందా? మీరెవరు కూడా సకాలంలో ఆ సమస్యను పరిష్కరించలేకపోయారు. కాబట్టి సుబ్బారెడ్డి, విజయరెడ్డి అనే వాళ్ళు ఇద్దరు నేరస్తులుగా, ఒక హంతకులుగా తయారయ్యారు. సూర్యశెట్టి సురేష్ అనే ఒక వ్యక్తి హతుడుగా మారాడు.
ఎవరైనా సరే కావలిలో పోలీసులు అనే వాళ్ళు చాలా నిజాయితీగా పనిచేయడానికి ఇక్కడ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు చాలా సఫిషియెంట్గా ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ. ఎటువంటి దొంగతనం జరిగినా ఏమి జరిగినా కొద్ది క్షణాల్లోనే అవి ఛేదించి ప్రజలకు రక్షణ కల్పించినటువంటి కావలి పోలీసులు ఎందుకు మరి ఇలా తయారయ్యారు? ఒక హత్య జరగడానికి కారకులుగా ఎందుకు మారుతున్నారని అంటే, ఎవరైనా సరే కావలి ఎమ్మెల్యే తన దోపిడీని ప్రశ్నించినా, తన అన్యాయాలను అక్రమాలను ప్రశ్నించినా వాళ్ళని వాళ్ళ మీద కక్ష తీర్చుకోవడానికి పోలీసులను ఉపయోగించాడు. మీరు ఏమైనా చేసుకోండి, ప్రజల నుంచి ఎంతైనా మీరు అవినీతికి పాల్పడండి, నేను భాస్కర్ని లోపలేయమంటే మీరు భాస్కర్ని లోపలేయాలి, నా గ్రావెల్ మీద ఎవరన్నా కనుక కరపత్రాలు పోస్టర్లు వేస్తే వాళ్ళని మీరు అక్రమ కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లు వేసి కొట్టాలి అని మీ తప్పులకి పోలీసులను వాడుకున్న తర్వాత పోలీసుల దగ్గరికి ఏ కేసు వెళ్ళినా వాళ్ళు అవినీతితోనే చూస్తారు తప్పితే కేసును పరిష్కరించాలని కోరుకోరు. ఈ మొత్తం ముసునూరు సంఘటనలో మీరు పరిష్కారానికి పంపినటువంటి పోలీసులు దీంట్లో అవినీతికి పాల్పడి వాళ్ళిద్దరిని హంతకులుగా మరొకరిని హతుడిగా మార్చారు. అందుకని ఈ మొత్తం కేసులో పోలీసు వ్యవస్థని అవినీతిపరం చేసి ప్రజలకు రక్షణ కల్పించాల్సినటువంటి పోలీసుని పూర్తిగా అవినీతి పరులు చేసి వాళ్ళకి ఏమాత్రం కూడా రక్షణ కల్పించలేనటువంటి ఒక వ్యవస్థగా తయారు చేసినటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మొదటి నేరస్తుడైతే, బాధితుల దగ్గర ఇరువైపులా డబ్బులు తీసుకొని వాళ్ళ కేసు పరిష్కారం చేయకుండా నాంచుతూ నాంచుతూ ఇంకా డబ్బుల మీద ఆ వ్యామోహంతో వాళ్ళని పోలీస్ స్టేషన్ నుంచి తిప్పుకున్న తర్వాత మీ దగ్గర పరిష్కారం దొరకదనే వాళ్ళు విసిగిపోయారు. మన న్యాయం మనమే చేసుకోవాలి, మనం ఏదో ఒకటి చేయకపోతే వీళ్ళు ఇల్లు ఖాళీ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చలంచర్ల విజయరెడ్డి కానివ్వండి, సుబ్బారెడ్డి కానీ నేరస్తులుగా అయ్యారు. మన భారతదేశ చట్టంలో నేరం చేసిన వాడి కంటే కూడా నేరాన్ని పురికొల్పినటువంటి శక్తులకే ఎక్కువ శిక్షలు పడాలి అని చెప్పి మన న్యాయస్థానాలు చట్టాలు చెప్తా ఉన్నాయి. వీళ్ళు నేరం చేసినా వీళ్ళు నేరం చేయడానికి పురికొల్పినటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి, అట్లానే పోలీస్ వ్యవస్థ, వీరిద్దరు కూడా నిజమైనటువంటి నేరస్తులు అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అందుకని ఇప్పటికైనా సరే కావలి లాంటి ఒక ప్రశాంతమైనటువంటి పట్టణంలో మహిళల మీద దాడులు, దళితుల మీద దాడులు, ప్రజా సంఘాల మీద దాడులు, జగనన్న ఇల్లు కూలిపోయినాయా, దీని మీద విచారణ జరపండి అని చెప్పి మేము ఆర్డీపీ ఆఫీస్కి వెళ్తే సినిమాల్లో సాయి కుమార్ కనుక జీవు దిగి పరిగెత్తుకుంటూ వచ్చినట్టు ఒక సీఐ వచ్చి మూడు నిమిషాల్లో మీరు కనుక ఖాళీ చేయకపోతే మిమ్మల్ని లిఫ్ట్ చేస్తానని అన్నాడు. మరి మీ చుట్టూరు ఇప్పుడు ఎవరైతే నేరస్తులుగా ఉన్నారో వాళ్ళు మీ చుట్టూ తిరిగినప్పుడు మీరు మూడు నిమిషాల్లో ఎందుకు ఈ కేసును పరిష్కరించలేకపోయారని చెప్పేసి మేము అడుగుతున్నాం మిమ్మల్ని. అందుకని మీ నిర్లక్ష్యము, మీ రాజకీయ ఎత్తుగడలతోటి ఒక మూడు కుటుంబాలు ఈరోజు వీధిన పడ్డాయి.
సుబ్బారెడ్డికి భార్య, ఇద్దరు పిల్లలు, పసి పిల్లలు వాళ్ళు. విజయరెడ్డికి భార్య, ఇద్దరు పిల్లలు, అవతల సూరిశెట్టి సురేష్ ఒక కుటుంబం. మీ రాజకీయ కారణాలతోటి, మీ అవినీతి పోకళ్లతోటి ఒక మూడు కుటుంబాలు రోడ్డును పడ్డాయంటే ఈ మొత్తం సంఘటనకి పోలీసు వ్యవస్థ, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే కారణంగా ఇంకెవరు అవుతారు? ప్రజలను ఆలోచించండి అని చెప్పేసి మేము కోరుతాము. అందుకని ఏ సంఘటన జరిగినా కావలి నియోజకవర్గంలో మాకు సంబంధం లేదని మాట్లాడతాడు. నేరస్తులు శిక్షిస్తాం, లేదా పోలీసులు గట్టిగా పనిచేయండి అని చెప్పడం కాకుండా ఎత్తుకోవడం ఎత్తుకోవడమే, ఈ కేసుకి మా పార్టీకి సంబంధం లేదని చెప్తాడు. ఆయన ఇట్లా మాట్లాడుతుంటే నాకు సామెత గుర్తొస్తుంది. అందరూ శాఖాహారులే కానీ రొయ్యల గుట్లో రొయ్యలు మాయమైనాయి అంట. ఎక్కడా మీ వాళ్ళకి సంబంధాలు లేకపోతే మహిళల మీద దాడులు చేసిన వాళ్ళు మీకు శుభాకాంక్షలు జరుపుతా ఎందుకు ఫ్లెక్సీలు కట్టారు? మీరు పెట్టుకున్నటువంటి ఒక సామంతరాజు మట్టి దోవుకున్నాడని ఒక దళిత గోచిపత్రల తేజని ఎందుకు కొట్టారు? ఇలా అనేకమైనటువంటి సంఘటనలు మీ అనుచరులు చేస్తూ ఉంటే మీరు సినిమాల్లో డైలాగ్ లాగా రౌడీజాన్ని తాట తీస్తా, మీరు తాట తీస్తా అన్న ప్రతి సందర్భంలో మీ కార్యకర్తలు ప్రజలు తాట తీస్తున్నారయ్యా, ఆలోచించు ఒకసారి ప్రతి సంఘటన కనుక. అందుకని కావలిపట్నం ప్రజలకు మేము ఒకటి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎమ్మెల్యే గారు చాలా అమాయకంగా ప్రతి సంఘటనని కావల్లో మాకు చుడుతున్నారు, ఈ అఖిలపక్షం అని చెప్తా ఉన్నారు, చాలా అమాయకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ కావల్లో ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధి మీరు, మీ అండర్లో పోలీసు వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ, అన్ని రకాల వ్యవస్థలు మీ దగ్గర ఉంటాయి. మీరు అవినీతికి పాల్పడి ఆ వ్యవస్థలు కూడా అవినీతి పాలు చేసి ఈరోజు ప్రజలకి ఒక రకమైనటువంటి నరకమైన ప్రాయమైనటువంటి పాలన మీరు చూపిస్తూ ఉన్నారు. అందుకు మీరు మాత్రమే దోషులు ఈ కేసుల్లో కానీ ఏ కేసుల్లో కానీ. అందుకని ఇటువంటి సంఘటనల వెనక ఎవరైనా నిజమైనటువంటి దోషుల్లో వాళ్ళు మాత్రమే శిక్షకు గురవ్వాలి. కావలి పట్టణ ప్రజలు ఆలోచించి అటువంటి నిజమైనటువంటి దోషులను ఎతికి వారికి మాత్రమే ఖచ్చితమైనటువంటి శిక్ష అని చెప్పేసి అఖిలపక్షంగా మేము కోరుకుంటున్నాం.
ఎమ్మెల్యే ఇంటికి కోతవేట దూరంలో ఒక వ్యక్తి హత్యకు గురైనారు. అంటే హత్య చేసిన వాళ్ళు వైసీపీ వాళ్ళని తెలుస్తుంది. కానీ ఎమ్మెల్యే ఇంటి దగ్గరే చేస్తున్నాం, మాకు ఎమ్మెల్యే అండ ఉంది కాబట్టే మేము ఈ హత్యలకు పాల్పడుతున్నాము అని ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి మీకు అట్లాంటి శుద్ధ శుద్ధి కానీ ఉంటే వాళ్ళకి శిక్ష వేపిస్తావో వాళ్ళని కాపాడుతావో మీ ఇష్టం. ఎందుకంటే హత్య చేసిన వాళ్ళు ఒక వైసీపీ ఇన్ఛార్జి తమ్ముడు.
హత్య చేపించిన వాళ్ళు కూడా వైసీపీకి సంబంధించిన ఇన్ఛార్జి తమ్ముడు. గతంలో ఈ కేసు మీ దగ్గరకు వచ్చింది, పోలీస్ దగ్గరకు వచ్చింది. మరి మీ దగ్గరకు వచ్చిన కేసు మీ దగ్గరికి ఎందుకు పిలిపించిండ్రో అదేమి లేదు. మరి వీళ్ళ మధ్య ఏం లావాదేవీలు ఉన్నాయో కూడా తెలియదు. ఒక ఇంటి విషయము ఇంటి విషయము పోలీసు వాళ్ళు చూసుకుంటారు, మరి ఎమ్మెల్యే చూసుకుంటారో కూడా అర్థం కాకుండా ఉంది. కాబట్టి మీకు చిత్తశుద్ధిగా ఉంటే ఏ విషయం జరిగినా మాకు సంబంధం లేదు, మా పార్టీ కాదని అంటారు. అసలు మిమ్మల్ని ఎవరిని అడగకముందే మీరే ప్రకటన చేస్తుండ్రు, మా పార్టీకి సంబంధం లేదు. అయ్యా, మీ పార్టీకి సంబంధం ఉందని అంటంలో హత్య కాబడ్డ వాళ్ళు మీ అంచునే ఉన్నారు, మీకు కోతవేటు దూరంలోనే ఉండరు. ఈ విధంగా మీరు ఇదే విధంగా ప్రవర్తిస్తే రాబోయే రోజుల్లో ఓటుతో మీకు సమాధానం చెప్పడానికి కావలి నియోజకవర్గం ప్రజలు, అఖిలపక్ష సమావేశమైన నాయకులు కూడా మీకు రెడీగా గుణపాఠం చెప్పేదానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ఇటువంటి విషయాలలో మీరు జాగ్రత్తగా ఉండి కనీసం గెలిచేటట్టు నుంచి డిపాజిట్ అన్న తెచ్చుకోవాలని మేము కోరుకుంటున్నాం.